అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం, అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి. నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు. పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు. అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ.
ఈరోజు నాలుగో రోజు సూరాయపాలెం, నల్లకుంట గడప గడప తిరిగి ఓట్లు అడుగుతా ఉన్నాం. ప్రజలందరి నుంచి పూర్తి మద్దతు లభిస్తూ ఉంది. తప్పకుండా రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అటు ఎంపీకి ఇటు శాసనసభ ఎన్నికల్లో రెండింటికి ప్రజలు ఓటేసి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలో కాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. మైలవరంలో కూడా పెద్ద మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది.